అమలాపురంలో ఉండి కార్యకర్తలు నాయకులతో చంద్రబాబు సమావేశం ముగిసింది. రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం వెల్లడిస్తామని ఆయన చెప్పారు. అయితే కార్యకర్తలను సమావేశానికి పిలిపించుకుని తమతో మాట్లాడలేదని చంద్రబాబుపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్ల పాటు పార్టీలో పనిచేసిన తమతో మాట్లాడేందుకు చంద్రబాబు రెండు నిమిషాలు కూడా సమయం ఇవ్వలేదని వారు మండిపడుతున్నారు. ఉండి నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యలను చెప్పుకోవడానికి వస్తే మాట్లాడే అవకాశం ఇవ్వలేదని వారు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రామరాజుకు మాత్రమే టికెట్ ఇవ్వాలని ఉండి కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. రామరాజుకి టికెట్ ఇస్తేనే తామంతా కలిసి పనిచేస్తామని, వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే ఒప్పుకోమని నినాదాలు చేస్తున్నారు. రెండు రోజుల తర్వాత చంద్రబాబు చెప్పే నిర్ణయంపైనే తమ కార్యాచరణ ఉంటుందని రామరాజు తెలిపారు.